మనం అత్యున్నతంగా తీర్చిదిద్ది అనేక మందికి మన మీడియా ప్రోత్సహించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈరోజు మన జర్నలిస్ట్ మిత్రుల్లోనే మరి సీనియర్ జర్నలిస్ట్ మణిశర్మ గారి తనయుడు మనం అందరం కూడా కొద్దిగా బాగా కవర్ చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఒక్కొక్కరికి ఒక చిన్న చిరు సత్కారం చేయాలని, అలాగే దీనికి సంబంధించిన ఈ సమ్మిట్కి సంబంధించిన ఈ వేవ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వివరాలను మీకు తెలియజేయాలని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. పరిశోధనలు చేయాలి, మంచిగా రాణించాలి, మరి అలాగే నేను ఈ విశాఖ నగరానికి మంచి పేరు తీసుకురావాలని చెబుతున్నారు. చాలామంది చిన్న చిన్న అవార్డులు వస్తేనే దాన్ని పెద్దగా చూపించుకుంటారు, కానీ మనడు ఇప్పుడు నేషనల్ వైడ్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏకైక వ్యక్తి ఒక ఒకటే సింగిల్ వచ్చినప్పుడు కూడా నేను దీన్ని పెద్దగా స్వీకరించట్లేదంటే ఎప్పుడైనా ప్రతిభావంతులు ఆ విధంగానే చూస్తుంటారు. ఎందుకంటే ఇంకా ఏదైనా మరిన్ని పరిశోధన చేయాలి, ఇంకా మంచి, ఇంకా బాగా టాప్లో ఉండాలి, ఇంకా మంచి నూతన ఆవిష్కరణలకు నాంది పలకాలనే సంకేతం ఉండాలి. మనోడు మొదటి నుంచి కూడా, ఫస్ట్ నుంచి కూడా అటువంటిది ఏదైనా సాధించాలని తపంతో ఉన్నాడే మనిషి.
సైడ్ అయ్యమ్మా, అలా ఉండకూడదు, ఉండాలి.
నా ఈ ప్రెస్ మీట్ కోసం అందరూ వచ్చినందుకు నిజంగా అందరికీ పేరు పేరున అందరికీ కృ- నా పేరు అన్వేష్ అండి. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బేసికల్గా దీనికోసం ఈ వేవ్ సమ్మిట్ ఏంటి అనేది స్మాల్ ఇంట్రో చెప్పాలంటే, కంటెంట్ క్రియేటర్స్ ఎకానమీ అనేది చాలా బూమింగ్ అండ్ థ్రైవింగ్ బిజినెస్ ఇప్పుడు. మోస్ట్ ఆఫ్ the artist, యూట్యూబ్లో ఉండే మోస్ట్ ఆఫ్ the artist కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇండస్ట్రీకి ఎంటర్ అవ్వాలనేది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ ఇనిషియేటివ్ తీసుకొని ఆ గ్యాప్ని ఫిల్ చేయడం కోసం అని చెప్పి ఇండస్ట్రీ పీపుల్ని, ఇలా కంటెంట్ క్రియేటర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒక ప్లాట్ఫామ్ తీసుకురావడం కోసం చేసిన ప్రయత్నమే ఈ Waves twenty twenty five summit అండి. సో ఇది బేసికల్గా ఏంటంటే ఫోర్ డేస్ ఎక్స్పోలా జరుగుతుందండి. అంటే ఏంటి, ఇక్కడ అమితాబ్ బచ్చన్, చిరంజీవి, రజనీకాంత్, మోహన్ లాల్ అండ్ నెక్స్ట్ రాజమౌళి ఇలాంటి పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ అందరి దగ్గర నుంచి వాళ్ళ నుంచి ఇన్పుట్స్ లేదంటే వాళ్ళ నాలెడ్జ్ షేరింగ్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ ఫోర్ డేస్ ఈవెంట్లో కూడా మన ఐడియాస్ ఏమైనా ఉంటే కూడా పిచ్ చేయొచ్చు అక్కడ.